హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను బెల్లం పాయసం అన్నం ఎలా తయారు చేసుకోవాలో, టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపించాను. చాలా చాలా బాగుందండి, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, తయారీ విధానం ఎలాగో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్లో బియ్యం తీసుకున్నాను. ఈ గ్రామ్ వైజ్గా చెప్పాలంటే 200 గ్రామ్స్ అయితే ఉంటాయి. 200 గ్రామ్స్ బియ్యాన్ని తీసుకొని చూడండి, ఇవి ముందుగా వాటర్ పోసి కడగాలి. ఇలా 2 సార్లు, 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడిగి మంచి వాటర్ పోసి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే 2 సార్లు అయితే కడిగానండి. ఇలా కడిగిన తర్వాత వాటర్ పంపేసి మంచి వాటర్ తీసుకున్నాను. వాటరు అన్నం వండేటప్పుడు మనం కొలతతో పోస్తాంగా, అలా ఏం పోయే అవసరం లేదండి. పాయసం అన్నానికి కొంచెం ఎక్కువనే వాటర్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం పాలు కూడా పోస్తాం కదా, అన్నం కూడా మంచిగా రావాలంటే ఎక్కువ వాటర్ అనేది పోసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది నేను స్టవ్ పైన పెట్టి ఉడికిస్తున్నాను. ఇది ఉడికేలోపు నేనైతే ఇప్పుడు బెల్లాన్ని కట్ చేస్తాను. బెల్లాన్ని తురుముకుంటాను. చూడండి, బెల్లం వచ్చేసి నేను ఇక్కడ 180 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. బియ్యం ఏమో 200 గ్రామ్స్ తీసుకున్నాను, బెల్లం ఏమో 180 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినగలిగే వారైతే 200కు 200 గ్రామ్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం తక్కువనే ఉండాలనేసి 180 గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను. 180 గ్రామ్స్ తీసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. స్వీట్ ఎక్కువ కావాలనేవారు 200కు 200 తీసుకోవచ్చు. ఓకేనా? ఈ బెల్లాన్ని అయితే ఇలా తురిమి తీసుకోవాలి. చూడండి, ఇలా తురిమి రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు అన్నం చూడండి ఉడుకుతుంది. అన్నం ఉడకడానికి వచ్చింది. చూడండి, మనకి మంచిగా ఉడుకుతుంది, ఉడికింది ఆల్రెడీ. ఇలా చేత్తో పట్టుకుంటే మనకి ఉడికిందా లేదా అని తెలుస్తుంది. అన్నం మెత్తగా ఉడుకుతున్నప్పటికీ వాటర్ చూడండి ఎక్కువనే ఉన్నాయి, చూసారు కదా, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు నేను బెల్లాన్ని వేస్తున్నాను. బెల్లం కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఆ బెల్లం అంతా మంచిగా కలిసేలా కలపాలి.
ఇలా కలిపి మంట మీడియంలో పెట్టాలండి, హైలో ఉండొద్దు, మీడియంగానే ఉంచాలి. ఉంచి ఇది కాసేపు మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు నేను మూత తీసి చూస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను పాలు పోస్తున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను. పాలు వచ్చేసి హాఫ్ లీటర్కి తక్కువ ఉంటాయి, పావు లీటర్కి ఎక్కువగా ఉంటాయి. పాలు కొంచెం హాఫ్ లీటర్కి తక్కువనే తీసుకున్నానండి. చూడండి, ఇలా పాలు కూడా పోసిన తర్వాతకి మంచిగా మెల్లగా కలపాలి. స్పీడ్గా పెట్టొద్దు, మంట స్లో ఉండాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పడుతుంది. మంట స్లోగా పెట్టి కలపాలి. ఇప్పుడు నేను యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను చూడండి. యాలకుల పొడి కూడా వేసి ఈ విధంగా కలపాలి. ఇలా కలుపుతుంటే అది ఉడుకుతుంటుంది. అది దగ్గర పడే కొద్దీ మనం కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. అలా అడుగంటకుండా ఉండాలి అంటే స్లోలో పెట్టి మనము గెరిటతో తిప్పుతూ కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మంచిగా కలిపామంటే మనకి రెడీ అవుతుంది చూడండి. ఇప్పుడు చూస్తున్నాను చూడండి, మంచిగా ఉడికింది. ఈ విధంగా మెల్లగా కలిపి ఉడికించుకోవాలి. మనకైతే ఆల్మోస్ట్ ఉడికిందండి, అంతా ఉడికిపోయింది. ఇప్పుడు నేనైతే కొన్ని జీడిపప్పులు వేస్తున్నాను. వాటిని నేను ముందుగానే వేయించుకున్నానండి, వేయించి పక్కన పెట్టాను. అవి వేసేస్తాను ఇప్పుడు. చూడండి, ఆవిరికి కొంచెం మనకి అన్నం కూడా మంచిగా ఉడికింది కదా. ఉడికిన తర్వాత ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసిన జీడిపప్పులు ఉన్నాయి కదా, వాటిని వేసేస్తున్నాను. వేసేసి వీటిని కూడా ఆ పాశమన్నంలో మంచిగా కలిసేలా బాగా కలపాలి. ఈ విధంగా మనము గెరిటతో మెల్లగా కలపాలి. మంట స్లో ఉండాలండి, మంట హైలో అస్సలు ఉండొద్దు. స్లో ఉంటే మనకి మంచిగా ఉంటుంది. పాశమన్నం ఎక్కడ అడుగు పట్టకుండా చాలా బాగుంటుంది. చూసారు కదా, రెడీ అయ్యింది. ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి పాయసం అన్నం. ఓకేనా? మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.